దేవాలయానికి వెళ్ళినప్పుడు పంతులు గారు సంకల్పం చెప్తారు. ఆద్య బ్రహ్మణే ద్వితీయ పరార్థే వైవస్వత మన్వంతరే అష్టావింశతితమే కలియుగే ప్రథమ పాదే ప్రథమ వర్షే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహి దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే. ఇలా ఆయన ఒక సంకల్పం చెప్తారు. జాగ్రత్తగా వినండి. ఈ సంకల్పం ఒక అద్భుతమైనటువంటి మంత్రం, అద్భుతమైనటువంటి సూత్రం. ఈ సృష్టి ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని కోట్ల సంవత్సరాలు గడిచాయో చెప్పేటువంటి ఒక సూత్రం ఇది. కాలగణన సూత్రము, టైం క్యాలిక్యులేటింగ్ సూత్ర. ఇది సంకల్పం. ఆద్య బ్రహ్మణే, బ్రహ్మ యొక్క ద్వితీయ పరార్థే అంటే బ్రహ్మ యొక్క ద్వితీయ అర్ధభాగంలో, శ్వేతవరాహ కల్పే శ్వేతవరాహ కల్పంలో, వైవస్వత మన్వంతరే శ్వేతవరాహ కల్పంలో వైవస్వత మన్వంతరంలో, అష్టావింశతితమే అంటే ఇరవై ఎనిమిదవ మహాయుగంలో, కలియుగే కలియుగంలో. సో తర్వాత మనం ఏ సంవత్సరంలో ఉన్నాము, ఏ మాసంలో ఉన్నాము, ఏ పక్షంలో ఉన్నాము, ఏ తిథిలో ఉన్నాము, ఏ వారంలో ఉన్నాము, ఇవన్నీ ఇది సంకల్పం చెప్పేటువంటి సూత్రం మనకు, సత్యం మనకు. చూడండి, గొప్ప విషయం. కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఈ సంకల్పం అప్డేట్ అవుతా వస్తా ఉంది. ఎందుకు చెప్పండి? మనం ఈ రోజు ఉంటే ఈ రోజు తిథి చెప్పుకుంటాం, ఈ రోజు వారం చెప్పుకుంటాం, ఈ రోజు పక్షం చెప్పుకుంటాం, ఈ రోజు మాసం చెప్పుకుంటాం, ఈ రోజు సంవత్సరం చెప్పుకుంటాం. రేపు మళ్ళీ తిథి మారితే తిథి మారుతుంది, వారం మారితే వారం మారుతుంది, పక్షం మారితే పక్షం మారుతుంది, మాసం మారితే మాసం మారుతుంది, సంవత్సరం మారితే సంవత్సరం మారుతుంది. కాబట్టి ఆ రకంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు అప్డేట్ అవుతూ వస్తున్నటువంటి ఒక టైం క్యాలిక్యులేటింగ్ సూత్ర, టైం క్యాలిక్యులేటింగ్ ఫార్ములా ఈ శ్లోకం, ఈ సంకల్పం.